హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రతి శనివారం మా ఇంట్లో ఇలా పిండి దీపం పెట్టుకుంటానండి. స్వామికి పూజ చేసిన తర్వాత ప్రతి శనివారం అలానే అప్లాయగుంటకెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుని అక్కడ పిండి దీపం పెట్టేసి వస్తాను. ప్రతి శనివారం మేము ఆల్మోస్ట్ 9కి స్టార్ట్ అవుతామండి. పిల్లలకు ఒక్కొక్కసారి ఫుల్ డే ఉంటుంది, ఒక్కొక్కసారి హాఫ్ డే ఉంటుంది. సో మళ్ళీ వచ్చి వాళ్ళకి లంచ్ బాక్స్ ఇవ్వాలి. 9కి స్టార్ట్ అయిపోయామనుకో 9:30, 9:45 డిపెండ్స్ అండి ట్రాఫిక్ మీద. తిరుచానూరు మీద వెళ్తాం ఎక్కువ. సో అటువైపు ట్రాఫిక్ ఎక్కువ ఉంటే లేట్ అవుతుంది, లేదంటే ఆల్మోస్ట్ 9:30కి రీచ్ అయిపోతాం, 9:30, 9:40కి. సో వెంటనే వెళ్ళంగానే దర్శనానికి వెళ్ళిపోతాం అనమాట. ఇలా ఉంటుంది వెనక గార్డెన్, స్వామి గర్భగుడి వెనకాల వైపు ఇలా ఉంటుంది గార్డెన్. అటుపక్క చూసింది పద్మావతి అమ్మవారి టెంపుల్, ఇక్కడ వచ్చేసి ఆండాళ్ అమ్మవారి టెంపుల్. ఇది చూసి దర్శనాలు అయిపోయిన తర్వాత అక్కడ ప్రసాదం ఇస్తారండి, పెరుగన్నము. అది తీసేసుకొని బయట వస్తామండి. బయట వస్తే అక్కడ పిండి దీపం పెట్టుకునేదానికి వీలుగా ఉంటుంది. ఇది ధ్వజస్తంభము. ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉందండి, ఎందుకంటే పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. అదిగాక ఏకాదశి, ప్రతి నెలలో వచ్చే ఏకాదశులకైతే ఎక్కువ ఉంటారు జనాలు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే ఆలయ చరిత్ర, స్వామివారు నారాయణవనంలో పద్మావతి దేవిని, ఆకాశరాజు కుమార్తె అయినటువంటి పద్మావతి దేవిని వివాహం ఆడి అక్కడి నుంచి కాలినడకన సిద్ధేశ్వర స్వామి అనే అతను ఇక్కడ ఆ స్వామివారు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటారు స్వామి గురించి. సో ఆయన అభయహస్తంతో ఆశీర్వదించి ఇక్కడ స్వయంభూగా వెలుస్తారంట స్వామి. అది చరిత్ర చెబుతోంది. సో అక్కడ నుంచి స్వామి అగస్త్య, అదే తొండవాడు ఉంది కదా తిరుపతిలో, అక్కడ అగస్త్య మహామునిని ఆ గుడిని కూడా దర్శించుకొని కాలినడకని అక్కడ నుంచి మంగాపురంకి వెళ్తారు స్వామి. మంగాపురంలో 6 months ఉండి తరువాత నడిచి పైకి వెళ్తారు కొండపైకి స్వామి. ఆ నడిచి వెళ్ళిన మెట్లని శ్రీవారి మెట్లు అంటున్నారు ఇప్పుడు. నేను యాక్చువల్గా ఎప్పుడు ప్రతి వీకో ప్రతి మంత్ వెళ్ళిన ప్రతిసారి కూడా శ్రీవారి మెట్ల నుంచే వెళ్తానండి. తర్వాత ఇక్కడ ఇది ఆలయ చరిత్ర. ఇంకొకటి ఏంటంటే ప్రపంచంలో మనం ఎక్కడా చూడలేమన్నమాట వెంకటేశ్వర స్వామిని అభయహస్తంతో. ఈ గుడిలో ఉన్న స్వామికి కూడా అభయహస్త శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని పూర్తి పేరండి. సో అదొకటి చాలా చరిత్ర కలిగింది, విశిష్టమైనది ఈ గుడి ప్రత్యేకత. ఇక్కడ ఇంకోటి ఏంటంటే లోకల్ వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళందరూ కూడా 9 శనివారాలు కానీ 11 శనివారాలు కానీ స్వామిని దర్శించుకోవడము, లేకపోతే పిండి దీపాలు పెట్టడము, లేకపోతే 108 ప్రదక్షిణాలు చేయడము అట్లా చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందంట. అదేదో మనం అంబానీ అయిపోవాలా, అయోధ్య నేలాలా అలాంటి కోరికలు కాకుండా పెళ్ళి, ఉద్యోగము, వ్యాపారము, సంతానము ఇలాంటి కోరికలు సో ఖచ్చితంగా నెరవేరిన వాళ్ళు చాలామంది అంటే చాలామంది ఉన్నారండి. ఇలా పందిరేసి పెట్టినారు. పెరటాసి నెల కదా, ప్లేస్ సరిపోదు. ముందైతే పందిరి లేదు, పెరటాసి నెల స్టార్ట్ అయినప్పటి నుంచి ఇట్లా పందిరి వేశారు. ఎందుకంటే జనాలు ఎక్కువ వస్తున్నారు, ఎండ ఎక్కువ ఉంటుందని పందిరి వేశారు. సో అందరూ ఇట్లా దీపాలు పెట్టుకుంటున్నారు అనమాట. పిండి దీపం అంటే స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పెట్టాను. సో ఇలా నేను కూడా 7 పిండి దీపాలు పెట్టానండి. ఇది స్వామికి స్వామి గుడికి దక్షిణం వైపు ఒక పెద్ద కొండ వస్తుంది. ఉత్తరం వైపు కానీ తూర్పు పడమట వైపు పచ్చటి పొలాలు, చుట్టూ మామిడి తోపులు, చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు క్రౌడ్ ఎక్కువ, పార్కింగ్ కూడా మా ప్లేస్ దొరకలేదు, అంత ఉన్నారు జనాలు అయితే. సో ఏదైతే ఉందో మనకి ఎంట్రన్స్కి ఆపోజిట్లో కోనేరు వస్తుంది, కోనేరుకి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి గుడి వస్తుంది. ఆంజనేయ స్వామి కూడా ప్రతిరోజు నిత్య కైంకర్యాలు జరుగుతాయండి. ఇది ఈ లాగు ఎవరికైనా నచ్చితే విజిట్ చేయండి. గుడి చాలా అంటే చాలా విశిష్టమైన గుడి, చాలా పురాతనమైన గుడి. ఎప్పుడు కూడా గుడులు మనం పురాతనమైన దర్శించుకోవాలండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you so much అండి. నా ఛానల్ని విజిట్ చేయండి ఒకసారి. ఇలా పిండి దీపాలు పెట్టుకోవడము స్వామికి చాలా ఇష్టమైనది అనమాట. బస్ స్టాండ్ నుంచి అయితే మనకు ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది అప్పలాయగుంటకే డైరెక్ట్గా. లేదంటే సపరేట్ ఇండివిజువల్ ఆటోస్ ఉంటాయి, షేర్ ఆటోస్ ఉంటాయి, ఏదైనా తీసుకొని వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు జనాలకి అందరికీ తెలుస్తుందో లేదో కానీ ఈ గుడి అయితే చాలా పురాతనమైనది, అందరూ విజిట్ చేయండి. చాలా అంటే చాలా గొప్ప విశేషమైన టెంపుల్. Thank you.